హాయ్ హలో నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So
ఏమైంది?
ఆవు పాలు పిండనీకి వచ్చినాను. సో లేగదూడ, సో మా తాత ఆవుని తీసుకొచ్చిండు అనమాట, హెల్ప్ చేస్తుండ నాకు. సో తీసుకొచ్చి దాని దగ్గర వదిలేసిండు. చూసినావా, కన్న తల్లి ప్రేమ అంటారు కదా, అది గోమాత కూడా తల్లితో సమానం అంటారు కదా, గోమాత అందుకే గోవు తల్లి అందుతలేదని దగ్గరికి వచ్చింది. సో బిడ్డల మీద తల్లులకు అంత ప్రేమ ఉంటుంది అన్నమాట. సో అన్ని ఆవుల్లాగా ఈ ఆవు అయితే అస్సలు సైలెంట్గా ఉండదు. కొమ్ములతోని, మూతితోటి, తోకతోటి, కాళ్ళతోటి కొడతా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి దీంతో. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ దీనికంటే ముందు వేరే ఆవు ఉండేది, మీకు ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. ఆవు పాలు, ఆవుతో పాలు పిండి కూడా వీడియో చేసి చూపించినాను. అది ఎంత మంచిదంటే అసలు ఎంతసేపు పాలు పిండినా, ఎట్లా కట్టేసినా, నార్మల్గా కట్టేయకుండా వదిలేసి పిండినా కూడా ఏమనుకోపోతుండే. కట్ ఇదైతే అస్సలు నమ్మొద్దు దీన్ని. సో ఫైనల్గా ఏమైందో మీరు కూడా చూస్తారు వీడియోలో. సో పాలు పిండడం అయితే స్టార్ట్ చేసినాను. ఊరికే కాళ్ళతోటి ఇట్లా ఇట్లా అంటది, చాలా కేర్ఫుల్గా పిండాలి, మంచిది. బట్ కొన్ని కొన్ని ఉంటాయి కదా, కొన్ని సైలెంట్గా ఉంటాయి, కొన్ని ఓడుస్తాయి అంటారు కదా. సో ఇది సెకండ్ రకం అనమాట. సో పాలైతే ఎట్లో ఏదో విధంగానైతే కష్టపడి పిండేసినాను. సో చూడండి ఫైనల్గా ఏం జరిగింది ఏందనేది. సో ఇది ఇట్లాంటి బాపత్తి కాబట్టి వీడియో మాత్రం విజిబుల్గా అస్సలు తీయలేకపోయినాను. ప్రీవియస్గా పెట్టిన వీడియోలలో ఆవు కానీ బర్రె కానీ అసలు ఎంత చక్కగా ఉండేవంటే, నాకు యాక్చువల్లీ పర్ఫెక్షన్ రాదు పాలలో, చాలా లేట్గా పిండనీకి వస్తుంది ఆ బలం సరిపోక. సో ఏ వీడియో ఎటు సైడ్ పెట్టినా కూడా విజిబుల్గా ఆ వీడియో అనేది క్లారిటీగా తీసుకునేదాన్ని. బట్ ఇదైతే అస్సలు అట్లా ఉండదు, అంత టైం ఇవ్వదు మనకు. సో ఏదో రకంగా ఎక్కడో దగ్గర వీడియో పెట్టేసి తీసేద్దాం అనేసి అయితే వచ్చినాను. సో అందుకనే వీడియో క్లారిటీ లేదు. సో ఇదన్నమాట ముచ్చట.
దీని లేగ మాత్రం చాలా మంచిది, లేగ దూడ ఏమనదు. నేను పూజ చేసుకునేదాన్ని లాస్ట్ ఇయర్ ఉన్న ఆవుతో, అసలు బొట్లు పెట్టినా దాన్ని కడిగినా ఏం చేసినా కూడా సైలెంట్గా ఉండేది. బట్ ఈ ఆవు మాత్రం అస్సలు ఉండదు, టైం ఇయ్యదు, అసలు మనం పట్టుకోవడానికి కూడా టైం ఇయ్యదు. సో దీనికి చేయడం వీలు కాదు కాబట్టి లేగ దూడకు చేస్తాను పూజ టైం ఉన్నప్పుడు. అది కూడా ముచ్చట ఏంటంటే అటు సైడ్ పిండడం అయిపోయింది కదా, ఇటు సైడ్ పిండనీకి వస్తలేదు అనేసి ఇటు కూర్చొని పిండుదామని వచ్చినాను. సో అట్లా కూర్చున్నాను లేదో కాలుతో పట్టుకోమని తన్నింది బౌల్ని, ఉన్న పాలన్నీ కింద పోయినాయి, మొక్కలు చిప్పకు కూడా గట్టిగా తాకింది నాకు దెబ్బ. సో చేసేది ఏం లేదు, భూదేవరకు ఇచ్చినాను పాలు అనుకున్నాను, పిండిన పాలన్నీ ఒలికిపోయినాయి. సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి. కొన్ని కొన్ని మంచిగా ఉంటాయి, కొన్ని కొన్ని ఇట్లా చేస్తాయి కాబట్టి కేర్ఫుల్గా పిండాలి. కాలుతో తన్నే వీడియో కూడా చూపిద్దాం అనుకున్నాను, బట్ ఎందుకు లేట్ చదివుతుంది అనేసి కట్ చేసేసాను. ఇదన్నమాట ముచ్చట. వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Bye friends.